గురక. కొంతమంది నిద్రలో చాలా గురక పెడతారు. అయితే ఇది నిద్రలో ఉన్న వారికి తెలియదు, కానీ వారి పక్కనున్న వారిని మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది. శ్వాస మార్గం ఇరుకు కావటం అనేది గురకకి కారణమవుతుంది. కొంతమందిలో జన్యుపరమైన కారణాల వల్ల శ్వాస మార్గాలు ఇరుకుగా ఉంటాయి. మరికొంతమందిలో వయసు పెరిగే కొద్దీ గొంతు లోపలి కండరాలలో మార్పు కలిగి బిగుతుదనం తగ్గటం వల్ల గురక మొదలవుతుంది. గురకకి అసలైన కారణాలు తెలుసుకోగలిగితే ఈ సమస్య నుండి చాలా తేలికగా బయటపడవచ్చు. ఇందులో మొదటిది నిద్రాభంగిమ. సాధారణంగా వెల్లకలా పడుకున్నప్పుడు గురక ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. భూమి ఆకర్షణ శక్తి నాలుకని వెనక్కి గుంజుతుంది. అలాగే గొంతు అంతర్భాగంలో ఉండే మెత్తని కణజాలం కిందికి జారి శ్వాస మార్గాన్ని అడ్డుకుంటుంది. అందుకే చాలామందికి వెల్లికలా పడుకున్నప్పుడు గురక బాగా ఎక్కువగా వినిపిస్తుంది. ఇలాంటి వారు నిద్రాభంగిమ మార్చి పక్కకి తిరిగి పడుకుంటే ఈ సమస్యను కొంతవరకు నివారించవచ్చు. గురకకి మరో కారణం అధిక బరువు. అధిక బరువు వల్ల గొంతులో కఫం ఎక్కువగా తయారవుతుంది. శ్వాస మార్గాలు కొవ్వు వల్ల ఇరుకుగా మారతాయి. దీనివల్ల గురక వస్తుంది. కాబట్టి సరైన మార్గంలో బరువును తగ్గించుకోగలిగితే గురక తగ్గిపోతుంది. అధిక బరువు వల్ల ఛాతీ లోపల ఉండే కండరాలు, పక్కటెముకల మధ్య ఉండే కండరాల మీద అధిక ఒత్తిడి పడటం వల్ల వాటి పనితీరు తగ్గి శ్వాస ప్రక్రియ నెమ్మదించి గురక మొదలవుతుంది. కొంతమందిలో తల కింద రెండు దిండ్లు పెట్టుకుని పడుకునే అలవాటు ఉంటుంది. దీనివల్ల గొంతులోని కండరాలు ఒత్తిడికి లోను కావటం వల్ల గురక వస్తుంది. కాబట్టి తల కింద తక్కువ ఎత్తు, వీలైతే అసలు దిండు పెట్టుకోకుండా పడుకుంటే గురక రావడాన్ని తగ్గించొచ్చు. ఇవే కాక ముక్కుదిబ్బడ, జలుబు, అలర్జీ, ఆస్తమా, సైనసైటిస్, గొంతులో టాన్సిల్స్, అధిక శ్రమ, అలసట, ఒత్తిడికి లోను కావటం, చాలినంత నిద్ర లేకపోవటం, స్మోకింగ్, ఆల్కహాల్ని ఎక్కువగా సేవించటం మొదలైనవి కూడా గురకకి కారణమవుతాయి. వీటిని తగ్గించుకోగలిగితే గురకని విజయవంతంగా తగ్గించుకోవచ్చు. వంటింట్లో చాలా తేలికగా దొరికే వస్తువులతో ఈ గురకకి చెక్ పెట్టవచ్చు. అవేంటంటే, ఒక గిన్నెలో నీళ్లను బాగా మరిగించి అందులో కొన్ని చుక్కల యూకలిప్టస్ ఆయిల్ని వేసి ఆవిరి పట్టడం వల్ల శ్వాస తీసుకోవటం తేలికై గురక తగ్గుతుంది. మిరియాలు, యాలకులు, లవంగాలు, శొంఠి పొడి అన్నింటినీ సమపాళ్లలో తీసుకొని వాటిని పొడి కొట్టి పెట్టుకొని మనం రోజూ తాగే టీలో కానీ పాలల్లో కానీ ఒక చిటికెడు కలుపుకొని తాగటం వల్ల గురక తగ్గుతుంది. ఎందుకంటే ఇవి కఫాన్ని తగ్గించే ఔషధంగా పనిచేస్తాయి. ఇలా రెగ్యులర్గా చేయటం వల్ల గురక నుండి పూర్తిగా ఉపశమనాన్ని పొందవచ్చు. నిద్రపోయే ముందు ఒక కప్పు కాఫీ తాగటం, పచ్చి అటుకులని కొంచెం తినటం వల్ల కూడా గురకని తగ్గించవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం పింక్ 7 తెలుగు మూవీస్ని సబ్స్క్రైబ్ చేయండి.